ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో శనివారం ఎపిసోడ్ ఫ్యామిలీ వీక్ తర్వాత వచ్చేది చాలా స్పెషల్. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఫ్యామిలీస్ అయితే వచ్చారు, కానీ స్టేజ్ బయట కూడా ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్ వచ్చి చాలా ఇంపార్టెంట్ టిప్స్ ఇవ్వడమే కాకుండా ఈ రోజు నుంచి, ఈ వారం నుంచి టాప్ ఫైవ్ ఫిక్స్ అయిపోతుంది. లెక్కలు పూర్తిగా మారిపోతాయి. Last last year Bigg Boss season సెవెన్లో శివాజీ టాప్ వన్ లేదా టూ అనుకున్నారు. అమర్ని ఎవ్వరూ కూడా టాప్ ఫైవ్లో పెట్టలేదు. ఎవరో ఇద్దరో ముగ్గురో పెట్టారు అంతే. వాళ్ళ వాళ్ళు అది కూడా మానస్, ప్రియాంక జైన్ వాళ్ళు కూడా అమర్ని పెట్టినట్టు నాకు గుర్తులేదు. అయితే ఆ తర్వాత సీన్ కట్ చేస్తే ఊహించని ట్విస్ట్లు వచ్చాయన్నమాట. ఒక్కసారిగా విన్నర్ రేస్లో నుంచి బయటపడిపోయిన శివాజీ అమర్ విన్నర్ రేస్లోకి దూసుకు వెళ్ళాడు. ఈ రకంగా భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. యాక్చువల్లీ లాస్ట్ టైం గౌతమ్ని కూడా టాప్ ఫైవ్లో పెట్టారు, కానీ తను రాలా. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ముఖేష్ గౌడ యష్మి కోసం వస్తున్నట్టు ఒక టాక్ అయితే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే తను ఏం చెప్పాడంటే, యష్మి చాలా మంచి ఫైర్ ఉన్న ఆట ఆట అని ఆట అమ్మాయి అని, ఆట ఆడే అమ్మాయి అని. అయితే తను అస్సలు ఏ విషయంలోనూ ఇక నుంచి ఏడవద్దని, ఏదైనా ఉంటే నీ పాయింట్ని స్ట్రైట్ ఫార్వర్డ్ పెట్టమని, దానికి సంబంధించి ఆ పాయింట్స్లో ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేది నువ్వు ఆలోచించుకుని టాస్క్లో ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే ఖచ్చితంగా నువ్వు కప్పు పట్టుకుంటావని చెప్పడంతో యష్మియా షాక్ అయిపోయింది అనమాట. అయితే నాగార్జున పక్కకు వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ ఒక్కొక్కళ్ళు టాప్ ఫైవ్ పెట్టడంతో మా అందరికీ జనాలందరికీ ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట.